అంతర్జాతీయ బాలికల దినోత్సవం శుభ సందర్భంగా ఇవాళ మన జగిత్యాల పట్టణంలోని విద్యార్థులను అధికారులు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఇంటికి దీపం ఇల్లాలన్నట్టు ఆడపిల్ల లేని మన సృష్టి లేదు కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆడపిల్లను గౌరవిద్దాం, ఆడపిల్లను బతకనిద్దాం, ఆడపిల్లను ఒక అక్కగా ఒక చెల్లెగా ప్రేమ కొద్ది చూసుకుందాం. ఒకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
సిస్టమ్ స్టార్ట్ కావాలి. ఓకే సార్, స్టార్ట్ చేయండి.
కొనన్న వీడియో దా.
అందరూ కూడా కొంచెం మెల్లి మెల్లిగా రండి. సైకిల్స్ ముందున్నాయి కాబట్టి బైక్స్, స్కూటీస్ మెల్లి.
అట్లా సార్ ఇంకా రాలేరు మన వాళ్ళు ఏందని అంటే చెప్పాను సార్ అని చెప్పిన.
S P S P S P S P program.
సుస్వాగతం. అందరు నిశ్శబ్దంగా ఉండాలి. బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ అడిషనల్ కలెక్టర్ మేడం, వివిధ డిపార్ట్మెంట్ లెక్చరర్లందరికీ స్వాగతం, సుస్వాగతం.
క్షీణిస్తున్న సమయంలో భేటీ రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రారంభించుకొని మరి ఆ రోజు వెయ్యి బాలురకు తొమ్మిది వందల పదిహేడు మంది ఆడపిల్లలున్న సమయంలో మరి ఈ పది సంవత్సరాల కాలంలో తొమ్మిది వందల ముప్పై మూడు మంది బాలికల శాతాన్ని మనం పెంచుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఇంత ఇంకా పకడ్బందీగా చేస్తూ సమాన నిష్పత్తి సాధించాలి. ఎందుకంటే అబ్బాయి లేకుండా నడుస్తుంది కానీ ఇంట్లో అమ్మ ఉండాలి, నాన్న లేకుండా నడుస్తుంది కానీ అమ్మ ఉండాలి. కాబట్టి మరి సమాజం మరి మన సమాజం సరిగ్గా ఉండాలంటే ఆడవాళ్ళ సంఖ్య ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి పది సంవత్సరాల పూర్తయిన సందర్భంలో ఈరోజు మనం సైకిల్ ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించుకున్నాం. అలాగే ఈ కార్యక్రమ అనంతరం ప్రతిజ్ఞ చేసుకుని మన గౌరవ జిల్లా అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత గారి లిఖితాక్షరాలతో క్యాంప్ సిగ్నేచర్ క్యాంపెయిన్ మన ఆడపిల్లను ఎదగనిద్దాం అని మన వంతు ప్రతిజ్ఞ చేస్తూ సిగ్నేచర్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసి ఒక ఈ సందర్భంగా ఒక మొక్క నాటి ఈ కార్యక్రమం వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మనము బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం క్రింద ఒక మంచి సైకిల్ ర్యాలీని డిడబ్ల్యూఓ గారి సంస్థ ద్వారా చేపట్టడం జరిగింది. మరి దీనికి విచ్చేసిన మీ అందరికీ కూడా, అదేవిధంగా జిల్లా అధికారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా మంచి కార్యక్రమము బేటీ బచావో బేటీ పడావో రెండు, ఒకటేమో వాళ్ళని బ్రతికించాలి, రెండు వాళ్ళని చదివించాలి. సో ఈ రెండింటిని కూడా మనం సక్రమంగా చేసినట్లయితే మన ఇల్లు సమాజము అంతా కూడా పురోభివృద్ధిలో ఉంటుంది. ఇది కొద్దిగా ఆలస్యంగా మహిళల యొక్క పాత్ర గుర్తించినప్పటికీ ఇప్పటికీ కూడా మీకు సహకారం ఆ విలువల్ని తగ్గిస్తున్నారు, కానీ ఆ విలువల్ని మాత్రం పాటించడమే ముఖ్యం. మనం కోవిడ్ సమయంలో అయితే చూసాము, మిగతా దేశాలు వాళ్ళు ఏంటంటే ఎప్పుడు వచ్చిన సంపాదనని అప్పుడు సంతోషం కొరకు ఖర్చు పెడతారు. సో పొదుపు శాతం అనేది కొంచెం తక్కువ. అయితే వాళ్ళకి ఇంకో రకమైన బెనిఫిట్ ఉంది, ఏమని అంటే డబ్బులు అలా బాగా రొటేట్ అవుతుంది, వాణిజ్యం బాగా నడుస్తుంది. కానీ మన దగ్గర ఏంటంటే మన దగ్గర డబ్బు మన దగ్గర ఎక్కువ శాతం దాచిపెట్టుకోవడానికి, మిగిలిన దాంట్లో ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. ఏవైతే నిత్యావసరాలు అత్యవసరాలు ఉంటాయో అవి ఖర్చు పెట్టుకుని మిగతాయి దాచేసుకుంటాం. అయితే దాచేసుకోవడం కరెక్ట్ కాదు చేయడం అనేటువంటి ఒక దురాచారం రావడం జరిగింది. కానీ ఇప్పుడు బాలికలు చక్కగా వాళ్ళని ముందే మనము అర్థం చేసుకుని బాలికలు కూడా అవసరమే, కుటుంబంలో నిజంగా శాంతి సౌభాగ్యాలు ఉండాలంటే బాలికలు అవసరమే. ఎవరో ఒకరిద్దరు పర్సెంట్ తేడా ఉంటే ఉండొచ్చు, కానీ మెజారిటీ బాలికలు చాలా శాంతి కాముకులు, చాలా హ్యాపీగా ఉంటారు, తల్లిదండ్రులను చూసుకుంటారు, వాళ్ళ అత్తమామలను చూసుకుంటారు, సోదరుల మీద ఎంతో ప్రేమ పెడతారు. సో చాలా బాగా కుటుంబంలో వాళ్ళు ఒక కనబడని నాలుగో సింహం ఏదో అంటారు కదా, అట్లా కనబడకుండా ఒక పిల్లర్ లాగా ఉంటారు, తల్లికి కుటుంబానికి సపోర్ట్. విభేదాలు వస్తే చూడండి, వాళ్ళిద్దరు మాట్లాడుకోరు, ఘర్షణ పడతారు. కానీ అదే ఒక సిస్టర్ ఉంటే ఆమెను అడుగుతారు ఇద్దరు, నువ్వు చెప్పంటే నువ్వు చెప్పండి, ఎందుకంటే వాళ్ళు ఎంతో కొంత న్యాయంగా సరిగ్గా చెప్తారు అనేటువంటి ఒక భావన ఉంది కాబట్టి, అది నిజం కూడా చాలా వరకు. సో అట్లాంటి బాలికలు అనే వాళ్ళని మనము వాళ్ళని పుట్టక ముందే స్కానింగ్ చేసి వద్దనుకోవటం, పుట్టిన తర్వాత వేరే రకంగా వాళ్ళ ఆరోగ్యం పట్టించుకోకపోవటం, పెంచేటప్పుడు వాళ్ళకి సరైన పౌష్టిక ఆహారం ఇవ్వకపోవడం, అదేవిధంగా సరైన విద్యను అందించకపోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. అవి చాలా దుర్మార్గమైనటువంటి పనులు. ఇద్దరు కూడా మన పిల్లలే. రెండవది ఏంటంటే వాళ్ళకి జన్మనిచ్చేది కూడా మహిళలే. మరి ఆ మహిళనే తన సొంత కూతురుని ఒక పార్శ్వాలతో చూడడం అనేది దురదృష్టకరం. దానికి ఆమెను ఒక్కదాన్నే నిందించలేము. గత కొన్ని దశాబ్దాలుగా, కొన్ని శతాబ్దాలుగా వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం, వాళ్ళు వింటూ వచ్చినటువంటి వాతావరణం ఏదైతే ఉందో మహిళల్ని ద్వితీయ శ్రేణిగానే చూస్తూ వచ్చారు. అంటే మహిళలు అంటే వంటింటి వరకే పరిమితము, వాళ్ళకి ఏం తెలియదు అని ఒక ఆలోచనతోని ఉండడం వలన అది వచ్చింది. కానీ ఒకసారి వాళ్ళకి వంటింటి నుంచి బయటకు వస్తే వాళ్ళు ఇక వేరే ఏమంటారు, నీ నైపుణ్యం లేని వాళ్ళు వంటింట్లో పోవాల్సి వస్తుందని వాళ్ళకి అర్థమైంది.
సో అందుకని మీరు అన్ని రంగాలలో మహిళ ముందుకెళ్ళాలని నేను కోరుకుంటూ, ఖచ్చితంగా మహిళల్ని వాళ్ళ ప్రాధాన్యతని ఇవ్వడమే కాదు, వాళ్ళ గౌరవం కూడా ఇవ్వాలి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే వాళ్ళని చాలా కూడా సహకరించడానికి ఏమేం చేయాలి మనము. చాలాసార్లు మన ఇంట్లో ఉన్న తాతలు వాళ్ళు ఏం చేస్తారు, ఏ మనవడు వచ్చింది ఇంకేంది ఇంటికి పెద్ద వెలుగు, కానీ మనవరాలు అప్పటిదాకా ఉన్నామని గారాబంగా చూసినప్పటికీ మనవడికి కొంచెం కొమ్ములు ఉన్నాయని అనుకుంటారు. కానీ పాపం అవే కొమ్ములతో చాలామంది వాళ్ళనే కుమ్ముతున్నారు. అప్పుడు కానీ తెలియదు మనవడి పవర్ ఏంటంటే. సన్ స్ట్రోక్ చాలామందికి తాకుతుంది కదా. సో సన్ స్ట్రోక్ కాదు, అలాగే డాటా స్ట్రోక్ కాదు, అందరూ కూడా సమానం అని మీరు తెలుసుకోవాలి. మీ పక్కనున్న మహిళలని ఇప్పటి నుంచే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మహిళలని మనతో సమానంగా చూడటం, గౌరవంగా చూడడం, వారికి ఇవ్వాల్సినటువంటి స్థానాన్ని ఇవ్వటం, మన తల్లిదండ్రులకి తెలిస్తే ఏమన్నా అలాంటి భావనలు ఉంటే వాటిని తొలగించడం. పిల్లలు చెప్పినప్పుడు తల్లిదండ్రులు ఎక్కువ ఫీల్ అవుతారు. ఏదన్నా తప్పు నాన్న చేసింది అనుకోండి, వాళ్ళకి బయట వాళ్ళు చెప్పడానికి భయపడతారు, అదే నువ్వు తప్పు చేస్తాను అంటే ఏమంటాడో మనకెందుకని. అదే పిల్లలు చెప్తారు నిర్భయంగా, నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, మమ్మల్ని అబద్ధాలు ఆడొద్దు అంటున్నావు, లేకపోతే నువ్వు ఇలా చేస్తున్నావు మా మాకు చెప్తున్నావు, నువ్వు దుబారా చేస్తున్నావు డబ్బులు, మాకేమో అవసరానికి డబ్బులు ఇవ్వట్లేదని అనేస్తారు. ఏం చేస్తున్నారంటే మనము మన తప్పుని సరి చేసుకోవాల్సిందే. సో ఆ రకంగా మీ తల్లిదండ్రులకి ఏదైనా అజ్ఞానం ఉన్నా మీరు ఎదిరించిన విధంగా కాకుండా సమన్వయంతో నెమ్మదిగా చెప్పి సరి చేసుకుని కుటుంబంలో చాలని చెప్పేసి ఈ మంచి కార్యక్రమానికి నేను పాల్గొనడం మరి డిడబ్ల్యూఓ గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ thank you.
చేయాలనే ఉద్దేశంతో చెప్పింది మేడం. సో ఆ రకంగా మహిళ ఉన్నట్టయితే సమాజం కూడా ఇంకా మరింత వేగంగా అభివృద్ధి చెంది మరింత సమతూకంతో ఉంటుంది. వేగంగా అభివృద్ధి కాకుండా.
మనం బేటీ బచావో బేటీ పడావో ప్రతిజ్ఞ చేయబోతున్నాం. బాలికలు మగ్ధకి మణిహారం, బాలికలకు రక్షణ కల్పిద్దాం, వారి బంగారు భవితకు పునాది వేద్దాం. స్వేచ్ఛాయుతమైన వాతావరణం మరియు పోషకాహారం అందించి వారి అభివృద్ధికి తోడ్పడదాం. బాలికలను బతకనిద్దాం, చదవనిద్దాం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతే వివాహం చేద్దాం. మన వంతు సహాయం అందించి బంగారు భవిష్యత్తుకి బాటలు వేద్దాం. బేటీ బచావ్ బేటీ పడావ్. Thank you అందరికీ.
స్టాఫ్ అందరూ కూడా మన యొక్క మీటింగ్ హాల్ అందరూ కోరుతున్నాం. వివిధ స్కూల్ నుండి వచ్చినటువంటి, ప్రభుత్వ ప్రభుత్వేతర స్కూల్ నుండి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైతే ఇన్ఛార్జిగా వచ్చారో దయచేసి వాళ్ళని సేఫ్గా స్కూల్లో దింపాల్సిన బాధ్యత తీసుకోండి.
అన్న రెడీనా? ఒక దస్ minute.
Nikhil sir, Jyothi high school Nikhil sir, Jyothi high school Nikhil sir, ఒకసారి జెండా దగ్గరికి రావాలి సార్.
ప్లాంటేషన్ లేదా కృష్ణాక, ప్లాంటేషన్ లేదా? మురళి, ప్లాంటేషన్ ఎవరున్నారు?
దయచేసి అందరూ కూడా మన ఐడిఓసికి ఇటువైపుగా వెళ్ళేస్తే అక్కడ మేడం గారి చేతుల మీదకి వెళ్ళి సార్ సార్ మొక్క నాటి కార్యక్రమం ఉన్నది. దయచేసి అందరూ కూడా అక్కడికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారు, anganwadi teachers, C R Ps, education department, దయచేసి అందరూ కూడా మేడం గారి చేతుల మీదకి వెళ్ళి మొక్క నాటం చేసుకోండి.
ప్రతి అమ్మాయికి దక్కుతుంది. అది బీబీబీపీ తోటే జరిగేలా చేద్దాం. ఆడపిల్లలు భారత.